సంస్కృత సాహిత్యం ఒక అపారమైనటువంటి పెండితి నవరసభరితమైనటువంటి సాహిత్యం అందులో ఒక చమత్కారమైన శ్లోకం ఒక్కోసారి పెద్దవాళ్ళని చూసి మనం కుర్రవాళ్ళు అనుకుంటూ ఉంటారు ఏమిటో వీళ్ళు పెద్ద రకం వచ్చింది కానీ వీళ్ళకి సరైన తిరిగితేటలు లేవండి అది మెయింటైన్ చేసే విధానం అది కాదు అని ఏదో అంటూ ఉంటారు అది అనేక విషయాలు సంస్థల విషయంలో జరుగుతుంది సంసార విషయంలో కూడా జరుగుతుంది ఓ ఆయన ఉంటాడు ఆయన ఏదో కొంచెం భార్యకి లుక్ అయినట్టుగా ఉంటాడు ఉండొచ్చు వారి పరిస్థితులు వారివి వారి మధ్యలో ఎంత అనురాగం ఉందో మనకేం తెలుసు కానీ ఈ కుర్రాడు చూసినవాడు శిష్యుడు వీడు బయటవాడు ఇంట్లో వాడు అయితే అనుకోరు వాళ్ళకి తెలుసు బయటవాడు శిష్యుడు లాంటి వాడు గురువుగారు పాఠం బానే చెప్తారనే కానీ అమ్మగారిని చూస్తే భయపడిపోతారు అనుకుంటాడు అదే కథ పూర్వం జరిగింది చూసి ఓ గురువు గురువుగారి దగ్గర శిష్యుడు ఉన్నాడు సరే అక్కడ రోజు గారింటోనో భోజనంగా గురుకులం కదా చేసేవాడు రోజు ఇంకా ఆవిడ చిట్టం లేదు ఆవిడ బయ్యాళి గంప ఆయన కర్మది అది సరే ఆయన ఏమిటంటే ఈ ఏదో పాపం చేసుకున్నాం ఇలాంటిది దొరికింది అనుకున్నాడు మాకు వ్యాకరణంలో మాట ఉంటుంది కర్మం ద్వితీయ యగు అని కారక పరిచ్ఛేదం అని ఉంటుంది బాల వ్యాకరణంలో అందులో సూత్రం ఏమిటంటే రెండవది కర్మం గుర ద్వితీయ యగు అంటే ద్వితీయ విభక్తి ఎప్పుడు వస్తుంది అంటే కర్మవాచక శబ్దానికి వస్తుంది ఏదో అతడు పుస్తకమును చదివాను పుస్తకం అనేది కర్మ మరి అందుకని నువ్వు ద్వితీయ అభివ్యక్తి అది నేనకొస్తుంది కర్మవాచక శబ్దానికి వస్తుంది అంటే మా మాస్టర్ విచిత్రమైన అర్థం చెప్పవాలి ద్వితీయ అంటే పెళ్ళవని అర్థం ఉందని నీ కర్మ కొద్ది నీకు వస్తుంది అర్థం అని చెప్పి ఆ మాట చెప్పడం వల్ల ఇప్పుడు గుర్తుంది అది బాబులుగా కర్మం ద్వితి కంటే గుర్తుండేది కాదు చమత్కారం యొక్క ప్రయోజనం ఎప్పుడు అది ఒక గంభీరమైన విషయానికి మనం కొంచెం హాస్యం చమత్కారం జోడించామనుకోండి ఒక్కసారి నవ్వుతాం కదా శరీరంలో అవయవాలన్నీ కదులుతాయి కదా అప్పుడు అది గుర్తుండిపోతుంది అప్పుడు ఈ చలోక్తి ఆ చలోక్తితో పాటే గంభీరమైన విషయం సూక్తి గుర్తుంది అదే సూక్తికి జోడించి చలోక్తి ఉంటే సూక్తులు గుర్తుంటాయి సూక్తులు జీవితాన్ని బాగు చేస్తాయి చలోక్తులు కేవలం నవ్విస్తాయి అలా చెప్పేవారు పాఠాలు వ్యాకరణ పాఠమే అలా చెప్పేవారు కావ్య పాఠాలు అలా చెప్పాలి ఇంకా అందుకని కర్మ మొన్న ద్వితీయం అనేవారు అలాగే గురువు గారు నా కర్మ కొద్ది దొరికింది ఏదో ఈ జన్మకు అనుభవిస్తే గొడవ వదిలిపోతుంది ఈ తర్వాత చూసుకో భవిష్యత్తు ఇలాంటి వాళ్ళు ఏమిటంటే విచిత్రంగా ఈ కర్మ కొద్దీకి దొరికిన భర్త భర్తలైనా కర్మ పోతారు గొడవ వదిలిపోతుంది ఆయన అనుకున్న శాస్త్రం చదువుకున్నాడు అది పోతుంది రోగం వచ్చిపోతుంది దాంతో దెబ్బలాట మనకి ఎందుకంటే ఇది పెట్టుకుని గొడవ పెడితే ఇది ఈ జన్మకు ఏమైనా రోగం వచ్చి పోతే మళ్ళీ ఈ బలం దెబ్బం ఎందుకంటే ఏదో కర్మ కొద్దీ వచ్చిందంటే ఇంకా అనుభవించడమే వదిలిపోతుంది ప్రారంభ వశాత్తాన్ని వదిలికేస్తే ఈ శిష్యుడు వీడు కూడా మన యంగ్టర్ కదా యూత్ కాంగ్రెస్ కదా వీళ్ళు తినగా అనుకుంటారు ఆ గురువు గారు రౌతు సరైన వాడైతే గొడవ బాగుంటుంది అని అప్పుడు వీడితో పెద్ద సరైన ఇక్కడ అని చెప్పి వాడు అప్పుడప్పుడు గురువు గారు సలహా ఇచ్చేవాట గురువుగారు మీరు కొంచెం అంతే మీ దగ్గర చదువు ఉన్నవాడిని కాబట్టి చెబుతున్నానండి మీరు సంసారంలో వేలెట్టడం కాదు మీరు కొంచెం గట్టిగా ఉండాలని అంటే నాయన చాలా గట్టిగా ఉన్నాం పైన చూసేలా గట్టిగా తగిలే వద్దు ఎందుకు వచ్చింది నీకు తెలియదు పెళ్లి అయితే తెలుస్తుంది అన్నట్ట అబ్బా మీకు మళ్ళీ మేము ఉంటాం వెంటనే అనేవాడి సరే తర్వాత వీడు చదువు అయింది సమావర్తనం అంటారు ఆ కాలంలో చూసేవారు గురువు అనుజ్ఞ ఇస్తేనే పెళ్లి చేసుకోవాలి ఆ గురువు దగ్గర అనుజ్ఞ తీసుకుని వెళ్ళిన వాడిని సమావర్త సమావర్తనం అనేవారు ఆ కార్యక్రమాన్ని అది ఆ సమావర్తనమైన వెళ్ళాడు పెళ్లి చేసుకున్నాడు సరే ఓ రెండు ఏళ్ళు అయింది ఎప్పుడు ఏమాయ్ మళ్ళీ వచ్చాడు గురువు గారిని చూద్దాం సంవసార రండి మా ఇంటికి రండి చూపిస్తా మరి రౌతంటే ఏంటో అన్నాడు సరే పోన్లేదు ఓసారి ఎప్పుడో అవసరమయ్యో సరదాకో మొత్తం మీద తప్పనిసరి అయ్యో ఈయన వెళ్ళాడు పెడితే వాళ్ళ ఆవిడ వడ్డిస్తుంది ఈ శిష్యుడు భార్య ఈ శిష్యుడు ఏం చేసింది వీడు తక్కువ కూడా కాదు ఇప్పుడు గురువు గారిని నేదో మాట్లాడే కానీ వీడు ఒక రెండేళ్ళు మొత్తం అర్థమైపోయి ఆవిడ కాళ్ళమే పడిపోయాడు వాడు అంతకంటే గయ్యాలి కానీ ఇప్పుడు పడితే గురువు గారి ముందు ఆయన ఆక్షేపిస్తారు నాన్న వాళ్ళు నువ్వు చేసిన పని ఏమిటంటాడు అందుకే ముందే భార్య కాళ్ళు పట్టుకుని గురువు మాట చెప్పాట చెప్పి ఇగో మా గురువు గారు ఉన్నంతసేపు నా పరువు కాపాడు ఎందుకంటే ఆయనతో నేను సవాలు చేశాను భార్య గురించి అందుకని ఆ వంట అయిపోయి భోయినాలు అయిపోయి మీ ఇద్దరం బయటకు వెళ్ళి ఆయన బస్ వరకు కాస్త నేను ఏమన్నా సరే పరువు కావాలంటే తిట్టిన తిట్లన్నీ కాగితీమ్మ రాసుకుని మళ్ళీ తర్వాత రాత్రి తిట్టే నేను కాదని అన్నం కొట్టినా సరే పడతాను ఆయన ముందు మాత్రం నా పరువు కాపాడని దండం పెట్టేస్తే నువ్వు ఫోన్లే దాడి కట్టావు కదా ఒక అవకాశం ఇచ్చే ఉంది ఆవిడ సరే మొత్తం మీద ఒక నాటకం నడుస్తుంది ఇద్దరు కూర్చున్నారు ఇంతలో వడ్డిస్తుంది ఇద్దరుస్తే ఇంకా లేకుండా వారు ఇష్టవంతులు తిట్టిస్తున్నాడు ఆవిడ అలా చూస్తాం చూస్తాం గురువు గారు కూడా అలా చూస్తూ మనం అన్ని రంగా గట్టుబడి ఉంటాం నాకు ఇంత ధైర్యం లేదు అనుకుంటున్నాడు అప్పుడు కాస్త పులుసు ఈ చట్టి అనేవారు పులుసు చట్టి అనేవారు కొండలోనే ఒక రకం అది ఏదో కొండలా ఉండదు అలాగనే పల్లెల ఉండదు చట్టిలా ఉంటుంది సరిగ్గా వడ్డించడానికి వీలుగా ఉంటుంది ఆ చట్టిలో కాచింది పులుసు పడింది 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 చూస్తోంది వాళ్ళు ఏదో ఒక సమయం ఉంది వాళ్ళ మధ్యలో ఆ సమయం అయిపోయింది ఒక గంట ఏదో చెప్పుకుంటాడు ఆ గంట దాటిపోయింది ఇంకా ఆవిడ అసలు ఆ స్వభావం దురతిక్రమ స్వభావం దురతిక్రమ ఆ గయ్యాడి స్వభావం అన్నవాడు ఆగలేరు అందుకని గంట అయిపోయింది ఇంక నేను ఎందుకు ఆగాలి అన్నట్టుగా చూస్తోంది వీడప్పుడు ఆ పురుషు చెట్టు పట్టుకురాగానే ఏదో అన్నాడు ఇలాగే వాడు వాడి ఆ పురుషు అక్కడ పారబోయడమే కాకుండా ఆ చట్టు పెట్టి వీళ్ళు కొట్టింది ఎత్తి మీద లేపకి మూడు ముక్కలైంది అయింది కుండ వెంటనే చంపేస్తాను ముందు కొండ ఖరీదు పది రూపాయలు అది కట్టి పులుసు చట్టి పెట్టి వాటిని కొట్టడమే కాకుండా శిశువు నెత్తి మీద ఆ చట్టి ఖరీదు పది రూపాయలు అది కట్టి వెళ్ళి అది చంపేస్తాను మొగా ఇందాక నుంచి డ్యాన్స్ ఆడుతున్నావు నీకు నాకు ఒప్పందం అయిపోయింది గురువు గారికి బయటపడి ఆ విషయం అర్థమైపోయి వెంటనే మరి పండితులు పండితులే కదండీ ఒక నవ్వు నవ్వు ఒక మాట చెప్పాడు అనేక శత భాండా అని శిష్య ఇప్పుడు నా భార్య కనిపిస్తే నాకు నమస్కారం చేయాలని ఉందయ్యా చాలా గొప్పది నా భార్య ఎందుకంటే అనేక శత భిన్నాని మమ మస్తకే మహోభగ్యవతి నారీ భాండ మూల్యం నయా అనేక శత పాండాన్ని భిన్నాన్ని మమ మస్తకి అబ్బాయి మా ఇంట్లో కూడా ఉన్నది గయ్యాడబ్బా నీకు తెలియదు ఏముంది నువ్వే పోయిన చేసావు కదా కానీ మీ ఆవిడ కంటే మా ఆవిడ మంచిదేనయ్యా నా నెత్తి మీద కూడా కొన్ని వందల కుండలు కానీ డబ్బులు అడగలేదు నన్ను ఎప్పుడు పగిలిండి పోతే పోయిందరూ ఊరికింది నిన్ను డబ్బులు కూడా అడుగుతోందంటే మీ ఆవిడ కంటే మా ఆవిడ చాలా భగ్యవతి నారీ పాండతే అనేక శత పాండాని భిన్నాన్ని మమ మస్తకి అగో భాగ్యవతి నారి అగో భాగ్యవతి నారి పాండమూల్యం ఇది చమత్కారం అంటే దీని సారాంశం ఏమిటంటే గంభీరంగా ఎప్పుడు ఎదుటి వాళ్ళ సంసారాన్నో ఎదుటి వాళ్ళ సంస్థ నిర్వహించే విధానాన్నో మనం ఆక్షేపించుకోవాలి అది వాళ్ళు ఏమైనా మనకి బాగా దగ్గర మిత్రులు అయితే నిజంగా ఆదుకోవడం కోసం ఓ మాట చెప్పొచ్చు అది రహస్యంగా చెబుతాం కానీ చాలామంది లోకంలో అలా ఉండరు అసలు ఎదుటి వాళ్ళ వైఫల్యాలు దెప్పడమే పని ముఖ్యంగా బంధువుల్లో ఉంటారు ఎలాగా వాడు కష్టపడి వాడు ఉద్యోగం ఏదో వాడు సంస్థలో చేసుకుంటూ ఉంటే వీడు ఎందులో నిలబడ్డే ఇంకా వాడు వెళ్ళలేదు అందులోకి ఇప్పుడు ముందే శాపం లేకపోతే వాడు కష్టపడిన ప్రసిద్ధమైన దేవాలయంలో ఒక ఉద్యోగం అనుకోండి వాడు బాగుపడడం మనకి ఇష్టం లేక దేవుడు సముతన వాళ్ళు ఎవరు బాగుపడరు ఎందుకు ఈ కామెంటు వాడికి ఉద్యోగం రావడం ఇష్టం లేదు ఇంత భయంకరంగా ఉంటారని బంధువర్గం వర్గం ఏమనలేదు మిత్రులు ఉంటారు అలా బంధువులే ఉంటారు అసలు గిట్టలు ఏదో ఒక వంక లేదు ఆయన చాలా ప్రసిద్ధురండి మీకు బంధువుడు కదా అంటే ఆయన చిన్నప్పుడు మా ముందే చిన్నప్పుడు గోజుగొట్ట ఏం చేసి ఫ్రిడ్జ్లో కూర్చుంటాడా చూట్లు చేసుకుంటాడా అంటే ఏదో ఒక లోసుకు లోటైన మాట వాడి గురించి చెబితే తప్ప మన హృదయాలు శాంతించడం లేదు అంటే మన పురాణాలు దేనికి కావ్యాలు దేనికి వేదశాస్త్రాలు దేనికి అసలు మానవ జన్మ దేనికి వాళ్ళు ఆక్షేపించడమే మన పైన ఈ ఈ సంస్కారం అలవాటు చేసుకోవాలి ఏదో బాగున్నారుగా బాగుందిరా సుఖం పోరే నాడు ఆలస్యం అయితే కానీ మంచి ఉద్యోగం వచ్చిందమ్మా జాత చేసుకో స్వామివారిని నమ్ముకో అంటే సుఖంగా ఉంటాడుగా రేపు తర్వాత మొదటి జీతం వచ్చాక మనకే ఏదో పట్టకొని పట్టుకొస్తారు పెద్దనాన్న గారు మీరు ఆశీర్వదించారు నన్ను నాకు బా నాకు బాగుందని ఈ సంబంధాలు మంచిదా అసూయపడి ఆ వాదన చేయడం మంచిదా ఇలాగా గురువు గారి సంసారంలో వేలెట్టి వాదించినందుకు వీడి బతుకు ఏమైందండి ఇది మనం ఆలోచించి అటువంటి స్థితులు జీవితంలో రాకుండా జాగ్రత్త పడి చూసుకోవాలి